హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చి వీడియో అయితే ఒకటి మీషో నుంచి బుక్ చేశాను అనమాట. అదేంటనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, tailoring Kosam నేనైతే తీసుకున్నాను. ఇది దీన్ని వచ్చేసి loop Turner అంటారు, అది తీసుకున్నాను అనమాట. వెనక డోరీస్ కోసము, బ్లౌజ్ డోరీస్ కుడతారు కదా, దానికోసం అయితే తీసుకున్నాను. దాంతోపాటు ఈ రోలర్ కూడా వచ్చిందనమాట, Marc roller వీల్ అని కూడా అంటారు దీన్ని, మార్క్ వీల్ అని కూడా అంటారు. ఇది వచ్చింది, మార్క్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట, యూజ్ అవుతుంది ఇది. ఇంకొకటి వచ్చేసి థ్రెడ్ ఎక్కించుకోవడానికి ఈ థ్రెడ్ది కూడా వచ్చిందనమాట. చిన్నగా ఉంది, కనిపించట్లేదు అది. అందులో పెట్టి ఇచ్చేసరికి కొంచెం ఫోల్డింగ్ లాగా అయింది చూడండి. థ్రెడ్ ఎక్కించుకోవడానికి, సూదిలో దారంని ఎక్కించుకోవడానికి అనమాట ఇది వచ్చింది. మీషోలో ఈ మూడు అయితే వచ్చాయన్నమాట. ఈ మూడు కలిపి నాకైతే 149 రూపీస్కి ఏమో వచ్చినాయి ఫ్రెండ్స్. ఈ loop Turner అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇది వచ్చి చాలా సన్నగా ఉంది, స్టాండర్డ్గా కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసి 10 ఇంచ్ ఉంటుంది అనుకుంటా, ఏం లేదు 10 ఇంచెస్ అయితే ఉంది, బాగుంది. ఇది ఎలా పెట్టి కుట్టాలనేది కూడా వీడియో పెట్టి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇలాంటివి తీసుకుంటే మనకి బ్లౌజ్ వెనకాల డోరీస్ అనేవి సన్నగా తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. దీన్ని పెట్టి ఎలా కుట్టాలి, ఎలా స్టిచ్ చేయాలనేది వీడియో పెట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎందుకు వాయిస్ రికార్డ్ ఇస్తున్నానంటే వాయిస్ చాలా బ్రేకింగ్ అవుతుందన్నమాట, అందుకని చెప్పేసి నేనైతే వాయిస్ రికార్డ్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఎలా కుట్టాలనేది చూపిస్తాను చూడండి. 1 ఇంచ్ క్లాత్ అయితే తీసుకున్నాను వెడల్పు, పొడవు వచ్చేసి 12 ఇంచెస్ తీసుకున్నాను. ఇట్లా కుట్టేసుకొని ఇలా ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకొని ఈ లూప్ పెట్టి ఇలా పెట్టేసుకొని ఇలా రివర్స్ తీసేసుకోవడమే. చాలా ఈజీగా ఉంది, ట్రై చేశాను నేను, చాలా అంటే చాలా ఈజీగా ఉంది ఫ్రెండ్స్. చాలా సన్నగా కూడా వస్తుందన్నమాట. ఇట్లాంటివి పెట్టుకుంటే మనకి ప్రతి ఒక్కటి మనకి tailoring items ఉన్నాయనుకోండి, మనకు బ్లౌజులు కుట్టడానికి చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. వెనక నాడలు కట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. వెనక డోరీస్ కోసం అనమాట ఇది తీసుకున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.